యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి పట్టణ కేంద్రంలో సీఎం revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేసిన డీసీసీ ఉపాధ్యక్షులు సామ మధుసూదన్ రెడ్డి, పోచంపల్లి మండల కాంగ్రెస్ నాయకులు టీసీసీ ఉపాధ్యక్షులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కీలకమైన బిల్లులు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం చారిత్రాత్మక నిర్ణయమని కొనియాడారు. బీసీ బిల్లు, ఎస్సీ బిల్లు ఈ రెండు బిల్లులు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం telangana రాష్ట్రంలో ఏర్పడగానే రెండు ముఖ్యమైన బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకుందని తెలిపారు. ప్రజాపాలన ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తూ గతంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధిలో telangana ను ముందుంచడానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుందని తెలిపారు.
ఈరోజు మన పోచంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పాలాభిషేక కార్యక్రమానికి చేసినటువంటి మన మండల నాయకులు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని పాలాభిషేకం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం మరియు మా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి అన్న గారి సహకారంతో మరి గత ప్రభుత్వం చేయలేని బీసీ రిజర్వేషన్ని మరి అసెంబ్లీలో పాస్ చేయడము చాలా పెద్ద కార్యక్రమము. అలాగే మరి ఎస్సీ వర్గీకరణ మరి వాళ్ళ సంబంధించిన కార్యక్రమం కూడా మరి ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం ఏర్పాటు చేయడము చాలా చాలా అభినందనీయం. మరియు అన్ని బీసీ వర్గాలు అనుకోండి, ఎస్సీ వర్గాలు అనుకోండి, అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చాలా ఆనందోత్సవాలు చేసుకోవడం, మరి అందులో భాగంగానే మేము కూడా ఈ రోజు పోచంపల్లి మండలంలో మన ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా పాలాభిషేకం చేసి మరి వారి యొక్క రుణం తీర్చుకోవాలని మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జై హింద్.